సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఇంపార్టెంట్ అంశం తెలిసిందే. ఎల్లుండి నుండి DSC పరీక్షలు ఎగ్జామ్ రాయనున్న రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది అని అనేది మనకు వార్త, మనకు ఇంపార్టెంట్ అంశం. రెండవది ఇంకొక వార్త కూడా మనకు ఈనాడులో వస్తుంది. జనవరి లేదా ఫిబ్రవరిలో మరో DSC, డిసెంబర్ టెట్ నిర్వహణ తర్వాత అనేది ఇంకొక అంశం కూడా ఇందులో కనబడుతుంది. సో DSC schedule ప్రకారమే జరుగుతున్నది అనేది మనకి ఇక్కడ స్పష్టం. ఆల్రెడీ ఇక్కడ చూడండి, గురువారం DSC online పరీక్షలు ప్రారంభం కానున్నాయి. వీటికి సంబంధించిన ఏర్పాట్లను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు పూర్తి చేశారు. ప్రతిరోజు పూటకు అంటే ఎవ్రీ సెషన్ పదమూడు వేల మంది పైగా పరీక్షలు రాసే చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే హాల్ టికెట్ల డౌన్లోడ్ ప్రక్రియ మొదలైంది. సోమవారం మధ్యాహ్నం వరకు రెండు లక్షల టూ పాయింట్ టూ ల్యాక్స్ మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ప్రతిరోజు ఇరవై ఆరు వేల మంది ఎగ్జామ్. టీచర్ పోస్టుల భర్తీ నిర్వహించే DSC exam July పద్దెనిమిది నుండి ఆగస్టు ఐదో తేదీ వరకు జరగనున్నాయి. ఈ పరీక్షకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల అంటే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వందల యాభై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఆన్లైన్ కావడంతో ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం రెండు పూటలా పరీక్షలు పెడుతున్నారు. ఒక్కొక్క షిఫ్ట్కు పదమూడు వేల చొప్పున రోజుకు ఇరవై ఆరు వేల మంది పైగా అభ్యర్థులు పరీక్ష రాస్తున్నారు. ఒక జిల్లా వారికి ఒకే రోజు DSC పరీక్షల నిర్వహణలో ఎలాంటి సమస్యలు రాకుండా అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీనిలో భాగంగా ఒక జిల్లా వారికి ఒకే రోజున పరీక్ష నిర్వహించేట్లు ఏర్పాటు చేశారు. ఎస్జిటితో పాటు స్కూల్ అసిస్టెంట్ వారిగా ఇదే విధానం అమలు చేస్తున్నారు. ఒక జిల్లాలో ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే పక్క జిల్లా వారికి సెంటర్లు కేటాయించారు కేటాయించనున్నారు. తద్వారా నార్మలైజేషన్ చేసే అవకాశం లేకుండా ఉండేటందుకు ఉంటుంది. DSC పరీక్షలు ప్రారంభం రోజున గురువారం school assistant social, physical science Telugu medium పోస్టులకు మార్నింగ్ షిఫ్ట్, ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు ఎగ్జామ్ జరగనుంది. చివరి రోజు స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ మరియు హిందీ లాంగ్వేజ్ పండిట్ హిందీ పోస్టులకు ఉంటుంది. హాల్ టికెట్లు తప్పుల సవరణ. సో DSC హాల్ టికెట్లో తప్పులను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సవరిస్తున్నారు. DSC అప్లికేషన్లో పేరు, డేట్ ఆఫ్ బర్త్తో పాటు జిల్లా, జెండర్, సబ్జెక్ట్ పేర్లను కొందరు అభ్యర్థులు ఆన్లైన్లో తప్పుగా ఎంట్రీ చేశారు. వారి అప్లికేషన్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చినా దాన్ని మార్చుకోలేదు. దీంతో హాల్ టికెట్లు అలాగే వచ్చింది. మరి కొందరు అభ్యర్థులు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్కి వచ్చి సమస్యలను అధికారులకు తెలిపారు. దీంతో వారు హాల్ టికెట్లను అప్డేట్ చేసి మంగళవారం సాయంత్రం వరకు సవరించిన కొత్త హాల్ టికెట్లను వెబ్సైట్లో పెడతామని వారు సూచించారు. సో ఇది ఒక ఇంపార్టెంట్ న్యూస్, మనందరికీ తెలిసిందే. సో అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే జనవరి లేదా ఫిబ్రవరిలో మరో DSC అనేది ఇంకొక న్యూస్ కవరేజ్ కనబడుతుంది. ఈనాడు రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో మరో DSC నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం DSC ముగిసిన తర్వాత మరోటి నిర్వహిస్తామని, ఐదు వేలకు పైగా ఖాళీలు ఉండే అవకాశం ఉందని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఏటా రెండుసార్ల టెట్ పరీక్ష జరుపుతామని, వాటిని జూన్ డిసెంబర్లో నిర్వహిస్తామని ఇటీవలే విద్యాశాఖ జీవో జారీ చేసింది. దాని ప్రకారం డిసెంబర్లో నిర్వహించిన తర్వాత DSC notification జారీ చేసిన నలభై ఐదు రోజుల గడువు తప్పనిసరి. అంటే జనవరి లేదా ఫిబ్రవరిలో పరీక్షలకు అవకాశం ఉందని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. సో ఈ విధంగా పంతొమ్మిది వందల ఇటీవల ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించాయి. పదివేల మంది భాషా పండితులు, పీఈటీలకు పదోన్నతులు కల్ప ప్రస్తుతం ఉన్నతీకరణ వల్ల కొత్తగా ఖాళీలు ఏర్పడవు. ఇక మిగిలినవి తొమ్మిది వేల రెండు వందల అరవై ఎనిమిది ఖాళీలు మాత్రమే. పదిహేడు వేల ముప్పై తొమ్మిది ప్రాథమిక పాఠశాలలో ఒక విద్యార్థి లేరు. వాటిని జీరో స్కూల్గా పిలుస్తున్నారు. వాటిలో దాదాపు రెండు వేల మంది టీచర్లు ఉంటారు. ఇలాంటి ముప్పై రెండు ఉన్నత పాఠశాలలో నాలుగు వందల మంది ఉప ఉపాధ్యాయులు ఉన్నారు. ఆరు ఏడు తరగతుల్లో విద్యార్థులు లేని ప్రాథమికోన్నత పాఠశాలలు ఆరు వందలు ఉన్నాయి. వాటిలో రెండు వేల నుండి రెండు వేల నాలుగు వందల వరకు ఉపాధ్యాయులు ఉన్నారు. ఆ మొత్తం నాలుగు వేల నాలుగు వందల నుంచి వాటిని మినహాయిస్తే చివరికి నాలుగు వేల నాలుగు వందల నుండి ఐదు వేల రెండు వందల వరకు ఉపాధ్యాయ ఖాళీ ఉంటాయని విద్యాశాఖ వర్గాలు తెలుస్తుంది. రాష్ట్రంలో ప్రతి నెల సగటున రెండు వందల నుండి మూడు వందల వరకు టీచర్లు పదవీ విరమణ పొందుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల మొత్తం ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉండగా పనిచేస్తున్న వారు ఒక లక్ష మూడు వన్ పాయింట్ త్రీ ల్యాక్స్ మంది ఉన్నారు. ఈ నెల పద్దెనిమిది ప్రారంభమయ్యే DSC ద్వారా పదకొండు వేల అరవై రెండు మంది కొత్త టీచర్లు రానున్నారు. సో ఇవి రెండు important news update. So thank you for watching this video. I wish you all the success for అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching this video.